Saiyamma, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. కొత్తిమీర పచ్చడి, నాటు కొత్తిమీర పచ్చడి, రోటి పచ్చడి. రోట్లో రుబ్బుతాను రండి. పొద్దున్నే క్యారేజ్ వెళ్ళిపోయింది మా మనవడికి. ఇప్పుడు కొత్తిమీర తాజాగా ఉంది, రోట్లో రుబ్బి మీకు చూపిద్దాం, మేము కూడా కమ్మగా తిందామని చెప్పి మొదలుపెట్టా. ఓకేనమ్మా. ఇగో అందులో వేసి పచ్చిమిరపకాయలు, ఇదిగో నూనె, ఓకేనా. ఇదిగో జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఉప్పు ఇందులోనే వేసేసుకోండి. కొత్తిమీర కదా, చింతపండు వేసుకుందాం. ఇదిగో ఇక్కడే ఉంది నా గ్రేవ్. ఇది చాలా భద్రంగా దాచుకుంటా వంటగదిలో. అందరూ డబ్బులు దాచుకుంటే నేను వంటగదిలో పచ్చడికి ఉపయోగపడే అన్నీ దాచుకుంటా. అదిగో సరిపడంత. ఓకేనమ్మా. కొత్తిమీర కడుక్కుని ఉంచుకున్నా. ఇదిగో శుభ్రం కడిగేసుకుని, టమాటా వేయకూడదు, ఉత్తు కొత్తిమీర ఇది. టమాటా కొత్తిమీర పచ్చడి వేరు, ఇది ఉత్తు కొత్తిమీర రోటి పచ్చడి చాలా బాగుంటుంది. మళ్ళీ అంతే. మళ్ళీ ఇది ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి అంత పెరుగు, గట్టి పెరుగు ఉంటుంది కదా, అంత వేసుకుని తిప్పేసుకుని ఇడ్లీలోకి సూపర్ ఉంటుంది. ఏమా రొట్టె ముక్కలోకి అయితే పెరుగు అక్కర్లేదు, ఇడ్లీలోకి కంపల్సరీ పెరుగు వేసుకోవాలి, సూపర్ ఉంటుంది అన్నమాట. అయిపోయిందమ్మా. చల్లారి పెట్టుకుని రోడ్డు దగ్గరికి వెళ్ళిపోదామే. చల్లారక చేతులు కాలిపోతాయి లేకపోతే. ఓకేనా, రోడ్డు దగ్గరికి వెళ్దాం. కట్టల కొత్తిమీర ఎంత అయిందో చూడడానికి కొత్తిమీర ఎక్కువ కనపడుతుంది కానీ సౌండ్ అనుకోకుండా మరి వస్తుంది. ఓకేనమ్మా. ఇదిగో పొట్టలో ఉంటాయి కొంచెం ఇది రుబ్బడం వల్ల. అది వాకింగ్కి వెళ్ళక్కర్లేదు, చక్కగా ఇలా రుబ్బుకొని ఏమి వేయకూడదు ఇందులో. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అంతే. ఉదాహరణ అవుద్దని చెప్పి మినపచెక్కు, ఏడుశనగ గుళ్ళు ఇవన్నీ వేయకూడదు ఇందులో. ఓన్లీ కొత్తిమీర పచ్చడి. చెయ్య అన్నంలో కలుపుకుని తింటుంటే సువాసన రావాలి చెయ్య, సూపర్ ఉంటుంది అలాగా. మళ్ళీ టమాటా కొత్తిమీర అది వేరే పచ్చడి.
సబ్స్క్రైబ్ మట్టుకు చేయండి బంగారం. సబ్స్క్రైబ్ చేసి అందంగా మీరు మాకు కామెంట్స్ పెట్టారనుకో, మేము ఆనందం వ్యక్తం చేసి చదువుతాం మళ్ళీ మీకు. ఓకేనా బంగారం? అది ఇదిగో సువాసన వచ్చేస్తుంది రుబ్బుతుంటే. ఎందుకో నీసు కూరలు చిరాకు. చక్కగా ఇదిగో కమ్మగా తినవచ్చు. పచ్చళ్ళనమే ఎక్కువ తింటాం, కొంత నెయ్యి వేసుకుని అనుకుంటాం నీసాను. కానీ పైగా సంవత్సరం అన్నీ ఆదివారాలు శనివారాలు వచ్చినాయి పండగలు అమ్మా, అందుకని తగ్గించేశారు నీసులు కూడా. మళ్ళీ చికెన్ తినకూడదు అంటున్నారు, మళ్ళీ వచ్చేసిందంటే ఏదో జబ్బు చికెన్కి. మా పిల్లలకు కూడా అలవాటు తప్పించేయాలి జాయిగా. పప్పుచారులు వడియాలు ఎప్పుడు నేర్పాలి. అయిపోయిందిరా, ఇదిగో తీసేస్తాను. చూసావా ఎంత చక్కగాను. ఇదిగో ఇది తాలింపు ఉండదు. ఏమన్నా కావాల్సి పెట్టుకోవాలమ్మో కానమ్మా, కొత్తిమీర పచ్చడికి తాలింపు ఉండదు. మళ్ళీ నిలవ పచ్చళ్ళు పెడతాం చూడు, బెల్లం వేసి రుబ్బుతాం, వాటిని పెట్టుకుంటారు. దీనికి జీలకర్ర వెల్లుల్లిపాయ కొంచెం నెయ్యి వేసుకుంటారు, లేకపోతే కొంచెం గాను చుక్కుంటే నన్ను నూనె చుక్క. ఇదిగో 2 కట్టలకి ఎంత అయింది చూడు. ఎక్కువ అవ్వదు, ఎక్కువ అవ్వదా, రుచిగా చక్కగా. దాన్నమ్మా ఇదిగో అయిపోయింది అమ్మా. ఇదిగో ఓన్లీ కొత్తిమీర పచ్చడి, ఇది ఇంకేం వేయకుండా. ఇప్పుడు మీకు మీ అందరి కొరకు నా కొరకు ఇంకో మరి కెమెరామెన్ తినిపించాలి కదా. ఇలా కలిపి మా అమ్మ తలకు ముద్ద పెట్టి ఇది ఎప్పుడు పెడద్దని కూర్చుని ఉండేవాళ్ళం రోడ్డు కాడ అప్పుడు. ఇప్పుడు దేవుడు అందరికీ సమృద్ధిగా ఇచ్చాడు. ఈ రోడ్డు పచ్చళ్ళు తినే టైము లేదు, రోడ్డు కాడ కూర్చొని ముద్ద పెట్టమని చేసి అయిపోయే టైము లేదు ఇప్పుడు జనాలకి. మరి అప్పుడు బాగోపట్టే కదా మళ్ళీ గుర్తొచ్చింది, మా అమ్మగారు అలా పెట్టేవారు. ఇప్పుడు ఇది ఇలా పెట్టుకుని ఇది అందరి మీ అందరికీ, ఓకేనా? ఇది మీ అందరికీ. సూపర్ సూపర్ అంటే సూపర్. ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. కెమెరామెన్ పెడుతున్నాను ఒక ముద్ద.
ఓకేనమ్మా. మరి సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కి అమ్మ తంబేసి మీ అందరూ నన్ను ఆదరించాలి. ఇలాగే చేసుకుంటా ఓపికగా మీరు చేస్తా ఉండే కొలిది ఉత్సాహం వచ్చేసి ఇంక ఇలాగ ఇలా నేను చేస్తూ ఉంటాను. ఓకేనా? మీ సాయం అనుకోండి, మీ ఇంట్లో దాన్ని అనుకోండి. ఓకేనా? బాయ్ బాయ్. మళ్ళీ మంచి రెసిపీతో వస్తాను.